హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. అగస్త్య మహర్షి అడిగినటువంటి వశిష్ఠాది మహర్షులందరికీ కూడా భీమేశ్వర పురాణం చెప్పిన తర్వాత ఆ వశిష్ఠాది మహర్షులని కూడా అక్కడికి వచ్చినటువంటి మంకణ మహర్షి చూసి నమస్కారం చేసి వాళ్ళని ఈ క్షేత్రం తాలూకా మహత్యం చెప్పమని అడిగాడు. అందులో వశిష్ఠుడు చెప్పాడు, మంకణ, పాలసముద్రం నుంచి వెలువడినటువంటి భీమమైనటువంటి హాలాహల విషాన్ని మృంగాడు కాబట్టి ఈ దేవుడు భీమేశ్వరుడు అయ్యాడయ్యా అన్నాడు. అది విన్నటువంటి మంకణ మహర్షి, నాకు దక్షవాటి పురీధీశుడు అసలు కాలకూట విషాన్ని ఎలా మింగాడో కథంతా చెప్పవలసింది అంటే కథంతా చెప్తున్నాడు. క్షీరసాగర మథనంలో రాక్షసులను గెలవలేనటువంటి దేవతలు వాళ్ళని జయించలేనటువంటి తమ అశక్తతని విన్నవించమని ఇంద్రుని పంపించారు. ఇంద్రుని పంపిస్తే ఇంద్రుడు శ్రీమన్నారాయణ దగ్గరికి వెళ్ళి వైకుంఠధామంలో ఆయనకి విన్నవించుకుంటే చేయవలసినటువంటి కార్యక్రమాన్ని రహస్యంగా శ్రీహరి దేవేంద్రుడికి చెప్పి పంపించేశాడు. ఆ తర్వాత శ్రీహరి ఒక బ్రహ్మచారి రూపాన్ని ధరించినటువంటి వాడై దేవదానవులకిద్దరికీ కూడా మధ్యవర్తత్వం చేసి సంధి చేసి ఇరువురికి కూడా సమ్మతమైనట్లుగా ఒక మాట చెప్పాడు.
వాళ్ళనంటాడు శ్రీహరి, ఓ మందబుద్ధులారా, ఎందుకర్రా బుద్ధి లేకుండా అలా యుద్ధం చేసుకుంటారు ఒకళ్ళనొకళ్ళు? మీ యొక్క యుద్ధంలో ఉపయోగం ఏమన్నా ఉన్నదా? ఒక్కసారి ఆలోచించండి. యోచించి మీరు చూస్తే మీరిద్దరూ అన్నదమ్ములే కదూ. అన్నదమ్ములైనటువంటి మీరు తిని కూర్చుని మదించినటువంటి ఏనుగుల్లాగా ఇది క్షణికమని కానీ ఇది నీచమని కానీ ఆలోచించకుండా క్షణికములు నీచములు అయినటువంటి ధన సౌఖ్యాల గురించి మీరు కొట్లాడుకుంటున్నారా? ఒకళ్ళతో ఒకళ్ళు కొట్టుకుంటున్నారు, యుద్ధం చేసుకుంటున్నారు, చంపుకుంటున్నారు. ఎంత విచిత్రం ఇది! ఓ దేవదానవుల్లారా, మీకు సంపూర్ణ శుభం అవుగాక. వివేకము కలిగి కోపాన్ని జయించి పరస్పరం మీరు ఒకళ్ళ మీద ఒకళ్ళు ద్వేషాన్ని వదులుకోండి. మీకు చక్కగా రాజ్యాలు ఉన్నాయి పరిపాలించుకోవడానికి, ఎవడి రాజ్యం వాడికి ఉంది. ఆ రాజ్యాన్ని పరిపాలించడానికి మీకు బంగారం సింహాసనాలు ఉన్నాయి. మీకు మీకు కేటాయించినటువంటి ఆ బంగారు సింహాసనాల మీద కూర్చుని ముల్లోకాలని మీరు అనుభవించండి. యుద్ధం ఎందుకు చేసుకుంటారు? యుద్ధం చేయకూడదు. మనం అందరమీ కూడా అమృతపానం చేసి ఈ చావు పుట్టుకలని మనం పోగొట్టుకుని ఎప్పుడూ కూడా సుఖంగా ఉందాం. చావు పుట్టుకలు పోగొట్టేటటువంటి ఆ అమృతం ఎక్కడ దొరుకుతుందో తెలుసా? చెప్తున్నాను వినండి. క్షీరాంబోధిమధింపగావలయున క్షీణ ప్రతాప ప్రభావారంభున ఆదికచ్చపము మూలాధార కుండంబుగా సారోదారము మందరాచలము చరచన్మంధ దండంబుగా కారామార రసాతలాధిపతి ధృక్కర్నుండు సూత్రంబుగన్ అంటాడు. పాలసముద్రాన్ని మథించడం వల్ల మాత్రమే మనకి ఆ అమృతం దొరుకుతుంది. ఆ పాలసముద్రాన్ని మథించడానికి ఏమి చేయాలంటే ఆదికూర్మం మహాకూర్మం మూలాధారంగా దాన్ని పీటగా చేసుకోవాలి. మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకోవాలి. అలాగే రసాతలాధిపతి ధృక్కర్ణుండు అన్నాడు. అంటే ఎవరు? నాగరాజైనటువంటి వాసుకి. మరి మందరాచలం కవ్వమైతే కవ్వానికి తాడు కట్టాలి కదా. ఆ తాడు కింద ఆ వాసుకిని కవ్వపు తాడుగా చేసుకుని దేవదానవులందరూ కూడా మహా ఉత్సాహంతో మీ యొక్క బలాలన్నిటినీ కూడా ఉపయోగించి ఆ పాల సముద్రాన్ని మధించాలి, కవ్వం పట్టాలి.
అని ఆ మహావిష్ణువు చెప్తే, మహావిష్ణువు చెప్పినటువంటి మాటలన్నీ విన్నటువంటి దేవదానవులందరూ కూడా తప్పకుండా అలాగే చేద్దామన్నారు. అంతేకాకుండా ఆ దేవదానవులందరూ కూడా చాలా సంతోషంతో పాలసముద్రాన్ని మథించడానికి తహతహలాడారు. దేవదానవులు వాళ్ళని పాలకడలని మథించడానికి ప్రేరేపించినటువంటి ఆ శ్రీహరి తాను స్వయంగా తన వాహనమైనటువంటి గరుత్మంతుడిని ఎక్కి మందరగిరికి చేరుకున్నాడు. తన రెండు చేతులతో ఆ మందరగిరిని చుట్టి ఏనుగు తొండం తామర కాడని తీసి పెకలిస్తే ఎలా పెకలిస్తుందో అంత సులువుగా ఆ పర్వతాన్ని పెళ్ళగించి తన వాహనమైనటువంటి గరుత్మంతుడి యొక్క వీపు మీద పెట్టి పాలసముద్రానికి తీసుకుని వెళ్ళిపోయి దానిలో ఉంచాడు శ్రీహరి. అప్పుడు బలి మొదలైనటువంటి రాక్షసులు, ఇంద్రుడు మొదలైనటువంటి దేవతలు శ్రీ మహావిష్ణువు యొక్క ప్రేరణతో కూర్మనాథుని చుట్టకుదురుగా, మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకిని తాడుగా చేసుకుని ఆ పాలసముద్రాన్ని చిలకడం మొదలుపెట్టారు. సరే, ఈ మందరగిరి మహాకూర్మమైనటువంటి అదే విష్ణువు బయటనే ఉంటాడు, అదే విష్ణువు లోపల ఉంటాడు. ఎందెందు వెతికి చూచినా అందెందే గలడు కదా. ఆ కూర్మ మహాకూర్మం యొక్క వీపు మీద ఈ మందరగిరిని పెట్టారు. అంతకుముందు ఏమంటే ఈ మందరగిరి కుంగిపోతూ ఉండేది. అది కుంగిపోకుండా ఉండడానికి కూర్మ రూపం ధరించి శ్రీ మహావిష్ణువు లోపలికి వెళ్ళాడు. ఆ కూర్మం వీపు మీద మహావేగంగా తిరుగుతుంది. ఆ మందరగిరి సముద్రంలో తిరుగుతున్నటువంటి ఆ వేగానికి, ఆ ధాటికి సముద్రంలో ఉన్నటువంటి ఆ జలచరాలన్నీ కూడా చచ్చిపోయి పైకి తేలుతూ ఆ అలల యొక్క సుడులతో మళ్ళీ సముద్రంలో మునిగిపోతున్నాయిట. ఇంద్రుడి వజ్రాయుధానికి భయపడి సముద్రం లోపల దాగినటువంటి కొండలు, ఆ పర్వతాలు లోపల ఉండలేక బయటికి వచ్చి ఒక్కసారి ఇంద్రుని చూశాయి. చూసి భయపడిపోయాయి. ఎందుకంటే పూర్వకాలంలో పర్వతాలకి రెక్కలుండేవి. ఆ రెక్కల వల్ల అవి ఎక్కడికి పడితే అక్కడ ఎగిరి వాలిపోతూ ఉండేవి. జనావాసాల మధ్యలో ఏదన్నా మీటింగ్ అవుతుంటే ఆ మీటింగ్ దగ్గర వాలిపోయింది అనుకోండి, ఆ కొండ కింద పడి అక్కడికి వచ్చినటువంటి వేలాది లక్షలాది జనులు చనిపోతూ ఉండేవారు. ఏదన్నా యజ్ఞయాగాదులు జరిగినప్పుడు అక్కడికి వెళ్ళి పడిపోతే ఇబ్బంది అవుతుంది. మహర్షులు, మానవులు, ఋషులు అందరూ వెళ్ళి ఇంద్రుడికి మొరపెట్టుకుంటే ఇంద్రుడు తన వజ్రాయుధంతో కొండల యొక్క రెక్కలు నరకడం మొదలుపెట్టాడు. అందుకని ఇంద్రుడికి కనిపిస్తే ఎక్కడ రెక్కలు నరికేస్తాడో ఇంద్రుడు అని ఆ ఒక్కసారి పైకి వచ్చి ఇంద్రుని చూసి తమ రెక్కలు తెగ నరుకుతాడు ఇంద్రుడు అని భయపడిపోతూ మళ్ళీ ఆ తీరంలో రెక్కలు ముడుచుకుని అలా మళ్ళీ కింద ఉండిపోతూ ఉండేవి.
మందర పర్వతంతో మధింపబడుతున్నటువంటి ఆ సముద్రం నుంచి పుట్టినటువంటి ఆ ధ్వనులు, ఆ సౌండ్లు, ఆ శబ్దాలు ఏవైతే వచ్చాయో ఆ శబ్దాలు చతుర్దశ భువనాలను, 14 లోకాలకి కూడా బధిరత్వాన్ని, దానివల్ల ఈ 14 లోకాలు బధిరత్వాన్ని పొందాయి. బధిరుడు అంటే ఎవరు? మూగ అంటే ఒకడి మాట ఇంకొకటి వినపడదు, మాటలు రానివాడు. మాటలు రాని వాళ్ళల్లా ఉండిపోయారు. ఒకడి మాట ఒకడికి వినబడ్డం మానేసింది. మానేస్తే ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి వచనం చెప్తారు శ్రీనాథ కవి సార్వభౌముడు. ఆయనకే చెల్లింది ఏదైనా సరే. ఆ వచనం శ్రీనాథ కవి సార్వభౌముడు చెప్తారు. ఉల్లాసంబులు ప్రహాసంబులు బలంబులు చలంబులు జవంబులు రవంబులు అదల్పుట విదల్పుట వీకులు తాకులు జూకలు కూకలు మూకలు వీకలు తెగింపులు నగింపులు ఇంపులు సొంపులు పెంపులు గుంపులు పరువులు మురువులు గిరియ మరియ బాహాష్టంభ సంరంభ విజృంభణంబున అంటారు. అలాగ సాగుతున్నదిట ఆ మందరగిరి, ఆ క్షీరసాగర మథనం పాలకడలిని చిలుకుతూ ఉంటే అలా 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 శబ్దాలు వస్తున్నాయట. ఆ తర్వాత ఇంకేమి వచ్చాయో, తర్వాత జరిగినటువంటి కథాక్రమం ఏమిటో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశయులారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.